హలో ప్రియమైన పెట్టుబడిదారులు, విశ్లేషణాత్మక సంఘం మీతో సన్నిహితంగా ఉంది. System.GURU.Markets కంపెనీ సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. మీకు కావాలంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు కార్పొరేషన్ యొక్క అన్ని పారామితులను నిశితంగా పరిశీలించవచ్చు. ఇప్పుడు కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను విశ్లేషిద్దాం. Paramount Global, టిక్కర్ PARA. ఈ సమీక్ష ప్రస్తుత సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. జూలై 3, 2025. వర్గీకరణ ద్వారా GURU Markets corporation Paramount Global ఉపవర్గానికి చెందినది. మీడియా 44 సంస్థలు పోలికలో పాల్గొంటాయి. అధ్యయనంలో ఉన్న కంపెనీ ఫలితం -10 పాయింట్లలో 2. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 1.4 పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృత దృక్కోణం నుండి చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్కు సగటు స్కోరు 1.8 పాయింట్లు అని చూడవచ్చు. మైనస్ రేటింగ్కి వ్యతిరేకంగా 2 పాయింట్లు. Paramount Global కంపెనీ స్టాక్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Paramount Global మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము గత 12 నెలల షేర్లను చూస్తున్నాము. Paramount Global 23.7% మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా 15.3%. Company market capitalization Paramount Global విలువ $9.04 బిలియన్లు. $311 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో కంపెనీ పుస్తక విలువ $15.52 బిలియన్లుగా అంచనా వేయబడింది. మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $185 బిలియన్లు. స్టాక్ మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Paramount Global స్టాక్ మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 2.911%. పుస్తకం విలువ 8.409%. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా మంచిది 1 పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ 14,598 బిలియన్ల రుణ బాధ్యతలను కలిగి ఉంది.
బుక్ క్యాపిటలైజేషన్కు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ మూలధనంలో 94%గా ఉన్నాయి. కంపెనీ రుణ బాధ్యతల ఫలితం ఆమోదించదగినది 0 పాయింట్లు. కంపెనీ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 0. 1193.8 ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే స్టాక్ మార్కెట్ విలువ నుండి లాభాల నిష్పత్తుల మూల్యాంకనం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -$5,488 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు $987 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచికల మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 0.3. ఉపవర్గం యొక్క సగటు 1.1. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $28.74 బిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచిక అంచనా చెడు -1 పాయింట్. ఉపవర్గంలో -19.1%, సగటు 0.1%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ అంచనా పాస్ చేయదగినది -0.5 పాయింట్లు. ఉద్యోగుల సంఖ్య ప్రకారం సబ్కేటగిరీలో కంపెనీ వాటా 5.509%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 89% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $409,000 మరియు ఉపవర్గానికి $774,000. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా మంచిది 0.5 పాయింట్లు. ప్రతి ఉద్యోగికి లాభం మొత్తం -248.1 వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు 0.6 వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం 1,300,000. ఉపవర్గం $703,000. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఉద్యోగికి అమ్మకాల అంచనా పాస్ చేయదగిన -0.5 పాయింట్లు.
14.5% షేర్లు అమ్మకానికి ఉన్నాయి, ఉపవర్గానికి సగటు 4.1%తో పోలిస్తే. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 65% స్థాయిని చూపుతుంది. Paramount Global ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు 60%. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు $12.83. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం దాదాపు $11.46. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికకు వెళ్దాం, దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఈ సీజన్లో హెల్ప్ సిస్టమ్ గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఆర్డర్ టేబుల్ కలిగి ఉంటుంది. GURU Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. కంపెనీ సెక్యూరిటీల విశ్లేషణ ఆధారంగా Paramount Global సహాయ వ్యవస్థ GURU Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. వీడియో స్థూలదృష్టి అయినందున ఒప్పందాన్ని తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU Markets.